ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వణికిస్తున్న కొత్త వైరస్ ఇవన్నీ మూసివేత లక్షణాలు కూడా ఇవే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి మళ్లీ కోరలు చాస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కరోనా కేసులు పెరుగుతూ ఉండడంతో సర్వత్రా ఇప్పుడు ఆందోళన కలుగుతోంది. ముఖ్యంగా ఆసియా దేశాలైన హాంకాంగ్, సింగపూర్లలో గత కొన్ని రోజులుగా కోవిడ్ కారణంగా ఆసుపత్రి బాట పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అంతేకాదు, కరోనా సోకి చనిపోతున్న వారు కూడా పెరుగుతూ ఉండడం అందరికీ ఇప్పుడు దడ పుట్టిస్తోంది. అంటే ఓన్లీ కరోనా కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నాం కదా, జస్ట్ వచ్చి వెళ్ళిపోతుంది అనుకోవట్లేదు, చనిపోతున్న వారు కూడా పెరుగుతున్నారు. జనాభా పరంగా ఎక్కువగా ఉండే దేశాల్లో హాంకాంగ్, సింగపూర్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఆ దేశాల్లోనే కోవిడ్ కేసుల సంఖ్యలో భారీ పెరుగుదల చోటు చేసుకుంది. అలాగే థాయిలాండ్, చైనాల్లో కూడా కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్నట్టు సమాచారం. దీంతో కరోనా వ్యాక్సిన్లు ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఆరోగ్య శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. వైరస్ సోకే ముప్పు అధికంగా ఉన్నవారు బూస్టర్ షాట్లు తీసుకోవాలని సూచిస్తున్నారు. ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించడంతో సహా పలు కారణాల వల్ల కరోనా కేసులు పెరుగుదల ఉండవచ్చని ఆరోగ్య నిపుణులైతే భావిస్తున్నారు. హాంకాంగ్లో ఇటీవల నిర్వహించిన కరోనా టెస్టుల్లో ఈ ఏడాదిలో అత్యధిక స్థాయిలో పాజిటివ్ కేసులు నమోదైనట్లు తెలిపారు. మరణాల సంఖ్య కూడా ఈ ఏడాదిలో గరిష్టంగా ముప్పై ఒకటికి చేరుకున్నట్లు వాపోతున్నారు. అటు సింగపూర్లో కూడా కోవిడ్ కేసుల పెరుగుదలతో అలర్ట్ జారీ చేశారు. మే మూడవ తేదీ నాటికి అంచనా వేసిన కేసుల సంఖ్య కంటే ఇరవై ఎనిమిది శాతం పెరిగి పాజిటివ్ కేసుల సంఖ్య పద్నాలుగు వేలకు పైగా చేరుకుంది. నిత్యం ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య కూడా దాదాపు ముప్పై శాతం పెరుగుతున్నట్లుగా డాక్టర్లు చెబుతున్నారు. అమెరికాలోని డాక్టర్ల నివేదిక ప్రకారం ప్రస్తుతం నమోదవుతున్న కేసుల్లో డెబ్బై శాతం వరకు కూడా ఎల్పీ ఎయిట్ వన్ అనే కొత్త వేరియంట్ కారణంగా భావిస్తున్నారు. మరో తొమ్మిది శాతం కేసులకు ఎక్స్ఎఫ్సి వేరియంట్ కారణమని నిర్ధారించారు. ఆసియాలోని అనేక ప్రాంతాల్లో ఈ కొత్త వేరియంట్ల వ్యాప్తి ఎక్కువగా ఉందని హెచ్చరిస్తున్నారు, ఎక్కువగా ఉంటుందని కూడా. ఈ క్రమంలోనే కరోనా ప్రభావిత ప్రాంతాల్లో అందరూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అవసరమైతే కరోనా బూస్టర్ డోసులు తీసుకోవాలని, ఫ్లూ వ్యాక్సిన్ తరహాలోనే వీటిని కూడా పరిగణించాలని కోరుతున్నారు. మరోవైపు ఈ ముప్పుని ఎదుర్కొనేందుకు ఎఫ్డిఏ అలాగే నోవావాక్స్ సంస్థ అభివృద్ధి చేసిన కొత్త వ్యాక్సిన్కు అత్యవసర వినియోగ అనుమతినైతే ఇష్యూ చేసింది. అయితే ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న కొత్త వేరియంట్లు గతంలో ఉన్న వాటి కంటే ఎక్కువ వ్యాప్తి చెందేలా లేవని సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే తెలిపింది.